ఈ రోజు నుంచి మమ్మల్ని పెద్దయ్య గారు పెద్దమ్మగారు అని పిలవద్దు, తాతయ్య నానమ్మ అని పిలువు అని ప్రసాదరావు అక్షయ్కు చెప్తూ ఉంటాడు. నేను అలా ఎలా పిలుస్తాను? మీ మనవరాలు మాత్రమే మిమ్మల్ని అలా పిలవాలి, అవని మేడం వాళ్ళ కూతురు మాత్రమే మిమ్మల్ని అలా పిలవాలి అని చెప్పి అక్షయ ప్రసాదరావు వేదవతికి చెప్తూ ఉంటుంది. మేడం, మీ పాపను తీసుకొస్తానని వెళ్ళారు కదా, మీ పాపను తీసుకొచ్చారా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. తీసుకొచ్చామమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీ పాప ఎక్కడ ఉందో నాకు త్వరగా చూపించండి మేడం, నేను మీ పాపను చూడాలి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. మా పాప పేరు మొదటిగా నేనే నామకరణం చేశానమ్మా, ఎంత అందమైన పేరు అని చెప్పి అవని చెప్తుంది. ఆ పేరు ఏంటి మేడం అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. నా కూతురికి నేను నామకరణం చేసిన పేరు అక్షయ అని చెప్పి అవని చెప్తుంది. ఆ మాట విని అక్షయ షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటుంది. అనుకోకుండా మాకు పరిచయమైన ఈ అక్షయే మా కూతురు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఒకరోజు ఎద్దుబారి నుంచి నన్ను కాపాడిన అక్షయే మా కూతురు అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. మేము దత్తత తీసుకోవాలన్న నువ్వే మా కూతురువి అని అవని చెప్తూ ఉంటే, ఇంతకాలం మా కళ్ళెదురుగా తిరుగుతున్నా మేము గుర్తించలేకపోయాము అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈ విషయం కొద్ది రోజుల క్రిందటే మాకు తెలిసింది, కానీ నీకు చెప్పకపోవడానికి ఒక కారణం ఉంది అని అవని సిద్ధేశ్వర స్వామి చెప్పిన మాటలను అక్షయ్కు చెప్తూ ఉంటుంది. అమ్మా అక్షయ, ఇదంతా కలలా ఉందా? కానీ నిజమే అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవునమ్మా అక్షయ, నువ్వు నా జాతకంతో పుట్టిన నా మనవరాలివి అని చెప్పి వేదవతి చెప్తుంది. నేను మీ బిడ్డనా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటే అవని అక్షయ్ను హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటుంది. అక్షయ్ కూడా అవని బుగ్గపై ముద్దు పెట్టి శ్రీకర్ దగ్గరకు వెళ్ళి కిందకు వంగమని చెప్పి సైగ చేస్తుంది. శ్రీకర్ కిందకి వంగగానే శ్రీకర్ బుగ్గపై ముద్దు పెడుతుంది. ఇక అవని శ్రీకర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. నేను మీ బిడ్డనైతే బావుండని ఎన్నోసార్లు అనుకున్నాను. నిజంగానే ఇంత పెద్ద కుటుంబం నా కుటుంబం అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. నాకు కూడా ఇలాంటి కుటుంబాన్ని ఇవ్వమని అమ్మవారిని వేడుకున్నాను. అమ్మవారు ఆశీర్వదించినట్టుంది. అందుకే ఈ కుటుంబం నా కుటుంబం అయ్యింది. నేను కొలిచిన అమ్మవారు ఇంతకాలానికి నా పైన కరుణ చూపింది. సుజాత గారు ఎదురుపడి ఉండకపోతే నేను తప్పకుండా మీకు శాశ్వతంగా దూరం అయిపోయేదాన్ని అని అక్షయ్ చెప్తూ ఉంటే, అలా మాట్లాడకమ్మా, అసలు నువ్వు ఆ హైవే మీద ఎందుకు ఉన్నావు అని చెప్పి అవని అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. నేను ఇచ్చిన పసరు వల్ల రాధాకృష్ణ గారు ప్రమాదంలో పడ్డారని చెప్పి నేను ఈ ఊరు నుంచి శాశ్వతంగా వెళ్దామని ముంబై వెళ్తున్న లారీ ఎక్కాను.
అప్పుడు ఏం జరిగిందంటే డ్రైవరు క్లీనరు ఇద్దరు కూడా పాము పాము అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఒరే ఈ పామేంట్రా ఇలా బుసలు కొడుతుంది, ఆ పిల్ల అమ్మోరు తల్లిలా ఉంది, ఆ పిల్లను మనం ఎక్కడికో తీసుకెళ్తున్నామని పాము పగపెట్టి మనల్ని కాటేయటానికి వచ్చినట్టుంది, ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి పారిపోదాం పదరా అని చెప్పి డ్రైవరు క్లీనరు ఇద్దరు కూడా లారీని అక్కడే వదిలిపెట్టి పారిపోతూ ఉంటారు. అంకుల్ ఎక్కడికి వెళ్తున్నారు, అంకుల్ ఎక్కడికి వెళ్తున్నారు అని అక్షయ అడుగుతూ ఉంటే పాము పాము అని చెప్పి లారీ డ్రైవర్ క్లీనర్ ఇద్దరు కూడా పరిగెడుతూ ఉంటారు. ఇక అక్షయ లారీ దిగుతుంది. ఇదే మేడం జరిగింది, ఏం చేయాలో తోచక అలా ఆ లారీ దగ్గర హైవేలోనే నుంచొని చూస్తూ ఉంటే సుజాత గారికి నేను కనిపించాను, సుజాత గారు నన్ను తీసుకొని వచ్చారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఈ ఇంటి వారసురాలైన నిన్ను అమ్మవారు ఈ ఇంటి నుంచి ఎలా వెళ్ళనిస్తుంది, అందుకే నాకు కనపడేలా చేసింది. అంతేకాదు నిన్ను ముంబై తీసుకువెళ్తుంటే నిన్ను వెళ్లకుండా అడ్డుకోవడం కోసం ఆ అమ్మవారే పాము రూపంలో వచ్చుంటుంది అని సుజాత వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఏమండి మీరు చెప్పింది నిజమేనండి, ఆ అమ్మవారు తన భక్తురాల్ని ఎక్కడికి వెళ్ళనివ్వదండి, తన దగ్గరికే రప్పించుకుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మోరు తల్లి తిరిగి వచ్చేసింది. అమ్మ అక్షయ నువ్వు నిజంగా మా అమ్మోరు తల్లివేనమ్మా అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఏమండి పెద్ద పెద్ద గడ్డాలన్నీ తొలగిపోయినాయి, ఇక అంతా సంతోషమే అని వేదవతి అంటూ ఉంటే ఇలా జరుగుతుందని అనుకుని ఉండరు కదా నిహారిక అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే అందుకే ఇద్దరికి నోర్లు పడిపోయాయి అని వసంత్ అంటుంది. ఏవో అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలుంటాయి, వాటిని ఇప్పుడు కూడా అలా ఆలోచిస్తే ఎలా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అమ్మా అక్షయ, ఈ రోజు నుంచి నువ్వు ఈ ఇంటి వారసురాలివి, అందరితో పాటు అందరికంటే ఎక్కువే నీకు ఈ ఇంటిపై హక్కు ఉంటుంది, వాటా ఉంటుంది. ఎందుకంటే నువ్వు నా జాతకం కలిగిన నా మనవరాలివి, ఈ ఇంటి వారసురాలివి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నీకు ఈ ఇంట్లో ఎలాంటి అవమానం ఉండదు, అందరూ గౌరవిస్తారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అందరినీ వరుసలతో పిలవచ్చమ్మా అని చెప్పి వేదవతి అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ముందు పెద్దవాళ్ళను పిలువమ్మా అని చెప్పి అవని చెప్తుంది. ఇక అక్షయ వేదవతి ప్రసాదరావుల దగ్గరకు వెళ్ళి నానమ్మ తాతయ్య నన్ను ఆశీర్వదించండి అని చెప్పి కాళ్ళ మీద పడుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి వేదవతి ప్రసాదరావు ఆశీర్వదిస్తారు. ఇప్పుడు మీ అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళమ్మా అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ముందు మీ అందరి ఆశీర్వాదం నా బిడ్డకు కావాలన్నయ్య అని చెప్పి అవని చెప్తుంది. ఇక అక్షయ పెద్దిరాజు వసంతల దగ్గరకు వెళ్ళి అత్తయ్య మామయ్య నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిండు నూరేళ్ళు చల్లగా ఉండు తల్లి అని చెప్పి పెద్దిరాజు వసంత ఆశీర్వదిస్తారు. ఇక రాధాకృష్ణ దగ్గరకు వెళ్ళగానే నీ దండాలు నాకేం అవసరం లేదు అని రాధాకృష్ణ అంటాడు. పెద్దనాన్న నీ విషయంలో నేను ఎలాంటి తప్పు చేయలేదు, కానీ నేను తప్పు చేశానని నువ్వు భావిస్తుంటే నన్ను క్షమించు పెద్దనాన్న అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇక నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వెళ్ళి ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక అందరం కలిసి సంతోషంగా ఉందాము.
నన్ను ఆశీర్వదించండి పెద్దనాన్న పెద్దమ్మ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. చెల్లి, నీపై గెలవాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. మన ఇద్దరం అక్క చెల్లెళ్ళం కలిసిమెలిసి సంతోషంగా ఉందాం అని అక్షయ శౌర్యకు చెప్తూ ఉంటే నిహారిక, కృష్ణ, శౌర్య కోపంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు. ఇక అక్షయ సుజాత దగ్గరకు వెళ్ళి, పెద్దమ్మ, నేను ఎప్పుడు ప్రమాదంలో పడుతున్నా కూడా ఆ అమ్మవారు నన్ను కాపాడుతూ వస్తుంది. ఈరోజు కూడా నేను ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతానేమోనని నీ ద్వారా అమ్మవారు నన్ను కాపాడింది. నన్ను ఆశీర్వదించు పెద్దమ్మ అని చెప్పి సుజాత కాళ్ళ మీద పడటంతో, లేమ్మా అక్షయ, నువ్వు ఎవరో తెలియనప్పుడే నా చెల్లెలి జీవితం నిలబెట్టావన్నా ప్రేమ మాకు ఎప్పుడు ఉండేది. మేమంతా చేయలేని పని నువ్వు చేసావని సంతోషం ఉండేది. ఇప్పుడు అర్థమవుతుంది, ఈ ఇంటి వారసురాలు కాబట్టే మేమెవరూ చేయలేని పని నువ్వు చేయగలగలేవని. నువ్వు ఇప్పుడు నా చెల్లెలు కూతురువి, నాకు ఇంకా సంతోషంగా ఉంది. నువ్వు ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని సుజాత అక్షయ్ నుదిటిపై ముద్దు పెట్టుకుంటుంది. ఇక అక్షయ శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, అమ్మ జన్మనిస్తే తండ్రి జీవితాన్ని ఇస్తాడు. అలాంటి తండ్రి నాకు లేడని చెప్పి నేను ఎన్నోసార్లు బాధపడ్డాను నానా అని చెప్పి అక్షయ శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక జీవితంలో నీకు తండ్రి అనే పిలుపు దూరం కాదని నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి శ్రీకర్ అక్షయకు చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ అవని దగ్గరకు వెళ్ళి, నీ గురించి ఎంత చెప్పినా తక్కువే అమ్మ అని అనబోతూ ఉంటే అమ్మ అనే మాట అక్షయ్ నోట్లో నుంచి బయటకు రాకుండా అవని నోటికి చెయ్యడ్డు పెడుతుంది. మన పాలిట గండంగా మారింది ఈ పిలుపు మాత్రమే ఆ అమ్మవారి సమక్షంలో. ఆ పిలుపు పిలుద్దు గాని రామ్మ అని చెప్పి అవని అక్షయను తీసుకొని పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. ఇక అక్షయ అవని ఇద్దరూ కలిసి పూజా మందిరంలోకి అడుగు పెడతారు. అది చూసి వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడతారు. అమ్మవారి దగ్గర దీపం పెట్టమ్మా అని చెప్పి అవని చెప్తుంది. అక్షయ అమ్మవారి దగ్గర దీపం పెడుతుంది. నమస్కారం చేసుకోమ్మా అని చెప్పి అవని చెప్తుంది. అమ్మవారికి అక్షయ నమస్కారం చేసుకుంటుంది. ఆ తరువాత ఇప్పుడు నన్ను నువ్వు పిలవాలనుకున్న పిలుపు పిలువమ్మా అని చెప్పి అవని చెప్తుంది. ఇక అప్పుడు అక్షయ అమ్మ అని చెప్పి పిలవటంతో అవని పులకరించిపోతుంది. మరొక్కసారి పిలువమ్మా అని చెప్పి అడుగుతుంది. అమ్మ అని చెప్పి అక్షయ పిలవటంతో అవని ఉప్పొంగిపోయి మళ్ళొక్కసారి పిలువమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ అని చెప్పి అక్షయ మూడోసారి పిలవగానే, ఇప్పటి వరకు ఈ కడుపు రావణ కాష్టలా రగిలిపోయింది. నువ్వు పిలిచిన పిలుపుతో ఆ మంటల మీద నీళ్లు పోసినట్టు అయ్యిందమ్మా. అమ్మ అని పిలిపించుకోలేని జీవితం ఎందుకు అనిపించింది. నా జీవితం ధన్యమైపోయిందమ్మా, ధన్యమైపోయింది. నీలాంటి బంగారు బొమ్మను అమ్మవారు నాకిచ్చింది. నీలాంటి కూతురే జన్మ జన్మలకి నువ్వే నా కూతురువి కావాలని నేను ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను రామ్మ అని చెప్పి అవని అక్షయ్ను తీసుకొని బయటకు వస్తుంది. అత్తయ్య, మీలాంటి జాతకం కలిగిన కోడల్ని ఈ ఇంటికి తీసుకొచ్చుకోవాలని ఎన్నో కలలు కన్నారు. నా రూపంలో మీలాంటి జాతకం కలిగిన కోడలు వస్తుందని ఎన్నో కలలు కన్నారు. మీ కల నెరవేరలేదు. ఇప్పుడు మీలాంటి జాతకం కలిగిన మీ మనవరాల్ని మీ చేతుల్లో పెడుతున్నానత్తయ్య అని చెప్పి అవని అక్షయ్ను వేదవతి చేతిలో పెడుతుంది. ఇక వేదవతి అక్షయ్ను దగ్గరికి తీసుకొని గట్టిగా హగ్ చేసుకొని, అక్షయ అనాథ కాదు, అలా అని చెప్పి పరాయి బిడ్డ కాదు, ఈ ఘట్టమనేని వంశ వారసురాలు వేదవతి మనువరాలు. ఇప్పటి నుంచి నాకిస్తున్న గౌరవమే అక్షయ్కు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇదే ఈ వేదవతి వాక్కు అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులందరి ముందు చెప్తూ ఉంటే అక్షయ, అవని, శ్రీకర్ సంతోషపడుతూ ఉంటే నిహారిక, కృష్ణబాబులు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక సుజాత ఇంటి నుంచి వెళ్తూ ఉంటే వదిన అని చెప్పి శ్రీకర్, అవని ఇద్దరు కూడా వెనకే పరిగెత్తుకుంటూ వస్తారు. Thanks వదిన అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ అంటే మీకు ఇష్టమని తెలుసు. అక్షయ్ మీ కూతురని తెలియక ముందే నేను అక్షయ్ను ఇక్కడికి తీసుకొచ్చాను. నా చెల్లెలు నాకు చేసిన ఇంత సహాయం ముందు నేను చిన్న సహాయం చేశానని అనుకుంటాను అని చెప్పి సుజాత అంటుంది. ఇది చిన్న సహాయం కాదక్క, ఎన్నో ఊర్లకు సంబంధించిన విషయం అని అవని చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు అవని అక్కగా ఇంటికి వచ్చావు, అక్షయ పెద్దమ్మగా ఇక మీదట రావాలని కోరుకుంటున్నాను. అప్పుడే ఈ ఇంట్లో వాళ్ళకు భయం ఉంటుంది అని చెప్పి అవని అంటుంది. నేను మీ ఇంట్లోకి రావాలనుకుంటే గేటు దగ్గర నుంచి ఇంట్లో ఉన్న అమ్మవారి వరకు నాకు ఎవరు అడ్డు చెప్పరు. ఆ విషయం అలా ఉంచు, కానీ ఇల్లు అలకగానే పండగ కాదు. అక్షయ్ను నువ్వు ఈ ఇంటికి తీసుకొచ్చినప్పుడు అత్త అక్షయ్కు గౌరవ మర్యాదలు ఇస్తున్నప్పుడు నిహారిక, కృష్ణలు కోపంగా చూస్తున్నారు. అసలే మీ ఇంట్లో పాములు గద్దలు ఎక్కువగా ఉన్నాయి, వాటి నుంచి నీ బిడ్డను నువ్వే కాపాడుకోవాలి అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి అవని అంటుంది. సరే అవని, నేను బయలుదేరుతాను అని సుజాత అక్కడి నుంచి వెళ్ళగానే వదిన చెప్పింది నిజమే, అక్షయ్ను మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి అక్క ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.